మరియు నువ్వు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే, ఆ పట్టణమే బబులోను అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. బబులోను అనే మాట గత పాఠంలో కొద్దిగా నేను చెప్పాను. ఆ బబులోను గ్రీకు పదం, బాబెలు హెబ్రీ పదం. బబులోను కూషు కాలంలో, నిమ్రోదు కాలంలో బాబెలు కట్టబడినట్లుగా మనకు తెలుసు. దేవుడు వారి యొక్క గర్వాన్ని, స్వాతిశయాన్ని, పేరు సంపాదించుకోవాలి అనే దురాశను తారుమారు చేయడానికి దేవుడు దిగి అక్కడ గందరగోళాన్ని సృష్టించినట్లుగా మనం ఆదికాండం 11వ అధ్యాయంలో చదువుతాం. వాక్యం వింటున్న నా ప్రియులారా, మన యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ, సేవా జీవితాలలో ఎప్పుడైనా పేరు ప్రఖ్యాతుల కొరకు ఆశపడి గర్విష్ఠులమైతే మన యొక్క జీవితాలు కూడా గందరగోళం అవుతాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీ యొక్క జీవితంలో శాంతి, సమాధానం, సంతోషము, సంతృప్తి అది ఎంత తక్కువైనప్పటికీ కూడా నువ్వు కలిగి ఉండాలి అనగా నీ జీవితంలో ఎన్నడూ గర్వానికి చోటివ్వద్దు. పేరు ప్రఖ్యాతులు కావాలి అనే దురాశ నీ యొక్క జీవితంలో రానివ్వకుండా జాగ్రత్త పడాలి అని నేను మనవి చేస్తున్నాను. తప్పుడు బోధలకు చాలా దూరంగా ఉండాలి. ఎందుచేతనగా కలిపి చెరిపడి బోధలు మన విశ్వాస జీవితాన్ని పాడు చేయకూడదు అనే విషయాన్ని పదే పదే నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలోనికి వస్తాం. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో వ్రాయబడిన బబులోను రాజకీయ సంబంధమైన బబులోను. ఈ బబులోనును నెబుకద్నెజరు కట్టించినట్లుగా లేక నెబుకద్నెజరు ఏలినట్లుగా మనం చూస్తాం. బబులోనులో చాలా ఉన్నతమైన నగరాలు, భవనాలు నెబుకద్నెజరు కట్టించాడు అండి. దేవుని యొక్క దేవాలయంలో ఉండవలసిన పవిత్రతను పోగొట్టిన రాజు ఈ నెబుకద్నెజరు రాజు. ఏ యొక్క దేవుని ఆలయంలో బలిపీఠము, దేవుని ఆలయంలో పరిశుద్ధ పాత్రలు, బంగారంతో చేయబడిన పరిశుద్ధ పాత్రలు ఆశ కలిగిన వాడై దొంగిలించి బలవంతముగా దోచుకుని వచ్చి బబులోను దేశంలో ఆయన ఇష్టానుసారంగా వాడినట్లుగా దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. బబులోనులోనికి విగ్రహారాధన తీసుకుని వచ్చాడు. దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చాలా పొడవైన ఎత్తైన ఒక బంగారు ప్రతిమను చేసి ఆ బంగారు ప్రతిమకు మ్రొక్కాలి, మ్రొక్కని వాడిని చంపుతాము అనే శాసనాన్ని బయలుదేరించిన దుర్మార్గుడైన వాడు నెబుకద్నెజరు. నెబుకద్నెజరు కాలంలో కూడా ఇటువంటి విగ్రహారాధన వచ్చినట్లుగా మనం చూస్తాం. అటువంటి రాజకీయపరమైన వ్యవస్థ, ఈ బబులోనులో ప్రారంభించబడింది.
ఈ పునరుత్థానుడైన యేసు ప్రభువారు మానవ చరిత్రని, లోకరీతమైన భాషలో చెప్పాలంటే మానవ యొక్క తలరాతని తిరిగి రాసిన రోజు. ఎందుకనగా ఒక మనిషి పునరుత్థానుడయ్యాడు అంటే మళ్ళీ మరణిస్తారు. లాజరస్ కానీ, ఏలియా గారు ఏ విధంగా ఆ జారఫేత్లో ఉన్న కుమారుణ్ణి ఏ విధంగా ఆయన మరణించినప్పుడు లేవనెత్తడం కానీ, ఎలీషా గారు కానీ, గనురాలైన షూనేమీరాల కుటుంబంలో ఇదంతా వారు మరణించారు. మనిషి రూపంలో వచ్చిన దేవుడు, మనిషి స్థానాన్ని తీసుకున్న దేవుడు, ఎప్పుడైతే మనిషి పాపాన్ని మోసిన దేవుడు, ఆ పాపాన్ని బట్టి మరణించిన దేవుడు, ఇక్కడ గ్రహిస్తే మనిషి రూపంలో వచ్చిన దేవుడు పునరుత్థానుడై దేవుడయ్యారు. ఇక్కడ ఒక మాట నేను గ్రహించాలి. ఈ లోకంలో అందరూ దేవుళ్ళు కావాలని కోరుకుంటారు. ప్రతి మనిషి దేవుడు కావాలని కోరుకుంటారు. ప్రతి మనిషిని దేవుళ్ళలాగా చూడాలని కోరుకొని కాళ్ళు మొక్కి పువ్వులు జల్లి ఇది చేసి అది చేసి ఇంట్లో బొమ్మలు పెట్టుకోవాలని ఆలోచన ఉంటుంది. క్రైస్తవ్యంలో మీరు గ్రహించండి, దేవుడు మనిషి రూపంలో వచ్చాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఆ మనిషి రూపంలో వచ్చిన దేవుడు శిలువపై మరణించాక ఆ మనిషిగా చనిపోయిన వ్యక్తి దేవుడుగా పునరుత్థానుడయ్యాడు. దేవుడి నామానికి స్తోత్రం. ఏ పరిశుద్ధాత్మ దేవుడు మీరు గ్రహించాలి, ఏ పరిశుద్ధాత్మ శక్తి అయితే యేసు ప్రభు వారిని పునరుత్థాన అనుభవంలోకి తీసుకుని వచ్చి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో కూడా నివసిస్తున్నారు అనేది గ్రహించాలి. ఈరోజు మీరు గ్రహిస్తే అక్కడున్న శిష్యులు కానీ, యేసు ప్రభు వారితో పరిచర్య చేసిన స్త్రీలు కానీ, వారు ఆ సమాధి దగ్గరికి వెళ్ళింది రొటీన్గా వెళ్ళారు, ఆనవాయితీ పరంగా ఆచారపరంగా వెళ్ళారు. వారు వెళ్ళింది చనిపోయిన యేసు ప్రభు వారిని మూడో దినం ఒక ఆచారంగా చూడడానికి వెళ్ళారు. ఈరోజు మన వాళ్ళు కూడా కొంతమంది చనిపోయినాక మూడో రోజు ఐదో రోజు వాళ్ళు చేసుకునేటప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళి పువ్వులు జల్లడము, క్యాండిల్ పెట్టడం అవన్నీ చేస్తుంటారు. ఇక్కడ కూడా వారు వెళ్ళారు. కానీ వారు అనుకున్నట్టు అక్కడ లేదు. వారు ఊహించని రీతిలో ఆ సమాధిపై రాయి దొర్లింపబడింది. ఆ సమాధిలో చూడగా యేసు ప్రభువారు అక్కడ లేరు. దేవుడి నామానికి మహిమ కలుగు. ఈరోజు నీ నా జీవితాల్లో మనము అనుకున్నట్టు పరిస్థితులు మారాలి, మనం అనుకున్నట్టు ఫలానా వారు శిక్ష పొందాలి, మనం అనుకున్నట్టు ఇది జరగాలి అది జరగాలని మనం కోరుకుంటాం. నో, మనిషి అనుకునేది లిమిట్ ఉంటుంది, it is finite. కానీ దేవుడు అన్లిమిటెడ్గా ఆలోచించి ఏ సమయంలో ఎవరికి నష్టం కలగొద్దు, ఎవరికి పాఠం నేర్పియాలి, ఎవరికి గుణపాఠం నేర్పియాలి, ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండాలి అనేది దేవుడు ఈ పారామీటర్స్లో చూసి వారిని దేవుడు శిక్షిస్తారు, వారికి పాఠము నేర్పిస్తారు. ఇక్కడ కూడా నీ నా జీవితాల్లో ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఫలానా పరిస్థితులు మారాలి ఫలానా విధంగా. కానీ నువ్వు నేను గ్రహించవలసింది, God does things in unexpected way. నీ నా జీవితాల్లో దేవుడు ఊహించని కార్యాలు చేస్తుంటారు.